మా ఆడదాన్ని చూసినారా సాములారా, మా కోడదాన్ని చూసినారా అయ్యలారా. మా ఆడదాన్ని చూసినారా సాములారా, మా కోడదాన్ని చూసినారా అయ్యలారా. మా ఆడదంటే ఆడగారు సాములారా, ఓ బ్రహ్మరా చేతయ్యా అయ్యలారా. మా ఆడదాన్ని, మా కోడదాన్ని, మా బుడ్డదాన్ని, మా ఆడదాన్ని చూసినారా సాములారా, మా కోడదాన్ని చూసినారా అయ్యలారా. ఓరే నా ఆడది ఇక్కడే ఉంది, అయినా ఒక్కసారి పిలిచోద్దాం. ఆశ ముద్ద. ఓరే నా ఆడది, ఈ ఇద్దంటి మగవాడిని వచ్చి ఇంటి మీద నిలబడి కేకలేస్తుంటే ఆడద పట్టకలాగా ఓ అంటుంది.
పోయింది పోయిందిలే, దారిపోయిందిలే.
అయినా ఇంకొకసారి పిలిచోద్దాం. ఆశ ముద్ద. ఓరే నా యాది, ఈ పక్క పిలిస్తే ఆ పక్క మళ్ళుతుంది, ఆ పక్క పిలిస్తే ఈ పక్క మళ్ళుతుంది.
ఎనపల్ల ఎనపల్ల
ఎప్పుడో పోయిందిలే అబ్బాయి, ఇంకా ఉందా?
కర్త తట్టు.
ఓకే, ఎప్పుడో పోయిందిలే. గుంటూరు ఎప్పుడైతే వచ్చినా అప్పుడే పోయింది నీ పట్టు, నీ అంతా పోయింది, ఏమి లేదు అంటున్నాడు అబ్బాయి.
అయినా ఇంకొకసారి పిలిచొద్దాం. పలికితే పలికినట్టు, పలకపోతే ఒక్క తన్నుదాన్ని వాళ్ళ పుట్టింటికి పంపిస్తాం. ఆశ ముద్ద. ఏనరా యాదిగో తిరిగిందే.
రాత్రి రాత్రి ఆడ డ్రామా ఆడొచ్చిందిలే, ఆడ డ్రామా ఆడొచ్చిందిలే మొన్న. కాదు కాదు, ఆ కళ్ళలో ఉందిలే. కానీ కానీ
అయినా ఇంకొకసారి పిలిచొద్దాం. ఆశ ముద్ద. అదే అబ్బా ఏంటంటే
అబ్బా అబ్బా అబ్బా, మగోడు పరువు నిలబెట్టిన అబ్బాయి నువ్వు. నీ అట్టో నీ నిదర్శనం తీసుకోవాలి అబ్బాయి. గుంటూరులో మగ పిల్లోడుగా ఏమి కొట్టినా అబ్బాయి పిల్లని తిప్పించి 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 కొట్టు.
అవును మామ, ఆయన తిప్పి తిప్పి కొట్టాడు, నువ్వు తిప్పి తిప్పి చెప్పుకో.
ఆ
ఏంటి
ఈ చెప్పి
సరే కానీ మావా, పొద్దుననగా పోయావు, ఇంట్లో ముత్తి ఏం చేస్తుందో, ఇంట్లో ఇత్తులే.
ఏంటి అంటే
ఏం మావా మేడగింజలో పోతే ఎవరు కాపుగా పెట్టట్లేదు మావా, ఎట్టయితే మామ నీతోటి
ఆ అంకాలంటి బొమ్మన్నా కదా,
పోయాను మావా. ముత్తా ముత్తా సరే మనం మన కాపుగారు కదా పోతే ముత్తా ముత్తా మీ మామ మాకే కాపు పని చేయట్లేదు, నీకేం పెట్టేది మేడగింజలు అంటున్నాడు మావా.
వారి పైన అండి అక్కడే.
ఆ
ఆయన పెద్ద కాడికి వస్తే ఉంగటం పెట్టానా? ఆయన చిన్న కాడికి వస్తే ఎదురెట్టేశానా?
ఏంది మామదే?
అజయ్ ఎదురట్లేదే.
ఆ ఇదిగో మా
వాళ్ళ అమ్మాయి గారు వస్తే మేడం కోసానా?
ఆ
వాళ్ళ ముసలమ్మ గారు వస్తే కస కస రెండు చెవులు కొట్టానా?
ఆ ఆ వాయమ్మో, నువ్వు మామూలు మగోడు కాదు కానీ మామ, మన కాపురమాల చూడు మామ ఈ చేత.
అజయ్ వాళ్ళ ఆయన గారు వస్తే మన సూర్యుడి కింద నిలబెట్టి నిలుచున్నాన్ని నిలుచున్నట్టే మూడు కోట్లు కొట్టానా?
ఇంట్లో ఏం పడవాడు కానీ మూడు కోట్లు పొడిచినట్టు మా మామ.
అజయ్ చెప్పుకు మేకులే.
అంతేలే మావ, చెప్పులకు మెరుం బిల్లు అనుకున్నాలే మామ నేను కూడా. నువ్వు ఎందుకు మామ అన్నిటికీ అపార్థం చేసుకుంటావు చెప్పు.
ఆ, అది సంగతి. మధ్యలో ఆడుకో.
సరే కానీ మామ, ముత్యా ముత్యా మీ మామ పని చేసింది లేదు, పెట్టింది లేదు, అసలు ఖాతానే మారుకోమంటున్నాడు మామ.
ఒసే ఒసేని వారి తాత ఇప్పుడు పుట్టిందంటే
మరి ఎప్పుడు పుట్టింది మామ?
వారి తాత ముత్తాత నాడిదే.
అది చెప్పు మామ సంగతి ఏందో.
వాళ్ళ ముత్తాతకి మా తాత పెట్టాడా?
ఆ నా
వాళ్ళ తాత వారికి మా తాత పెట్టాడా? వాళ్ళ అయ్య వారికి మయ్య పెట్టాడా? నెయ్యి కొద్దిగా పౌరాలను పెట్టేవాడండి. నెయ్యి పెట్టే నెయ్యి పెట్టేవారే.
ఈ మగవాడు అందరికి బాగానే పెట్టుంటాడు, వాళ్ళ అయ్యకి వాళ్ళ తాతకి వాళ్ళ ముత్తాతకి అందరికి బాగా పెట్టాడు. ఏం మామా?
కాస్త కూర్చో ఆయన కోరికి నేను పెడుతున్నాను.
ఆ ఆ ఏది మామ అదే?
అజయ్ చెప్పుకు మెరుగుడే.
సరేలే మామ, నేను ఇంకేదో అనుకున్నాలే మామ.
నువ్వు వారు పనిచేయండి అక్కడే.
ఏమో మావా, ఇంకెవరు లేరా మామ ఇక్కడ కాపు గారు? ఆయన ఒక్కడైనా ఉంది. సర్దిపోకూడదు పెట్టడా? ఆ మామ ఇంటికి వెళ్ళాను మామ, ముత్యా ముత్యా నాకు నువ్వు లేపితే కానీ లేయట్లేదు అంటున్నాడు మామ.
ఏయ్!
ఏంది ఏంది
అదేలే మామా, బియ్యం వడ్ల బస్తాలే మామా.
అదే సంగతి.
మరి నువ్వేమనుకున్నావు మామా?
సరే రాజంటి బాబాయ్ ఏమన్నాడే?
పోయాను మామా. ముత్యా ముత్యా నా పెత్తనం లేదు, నా కొడుకు వస్తే కానీ లేదు అంటున్నాడు మామా.
అమ్మా చాలా
ఏ
ఏంది
నిజం చెప్పే,
ఇంకేం చెప్పేది మామా చెప్పు.
కాదు చెప్పు చెప్పు ఏమన్నాడు రా?
అట వాణిజ్యవాడు కాదే
మరి ఏం చెప్పిన సంతగా నుంచి ఇదిగో చేట్లో ఒక గింజ లేవు మామా. ఇది మీ రాజుగారి పంచాను.
ఏ బజారు పోయిండు?
బ్రహ్మంగారు స్వామి సత్యమైన కదా మామా.
బో ఓ సత్యమయ్యాడే.
ఏం మామా?
ఆ పోలేమ్మ జాతరలో పోలేరమ్మ తల్లి జాతర నిప్పు తెప్పించాడే
ఆ అవునా మామా?
నీ తోడే.
మామా మామా ఏంది మామా ఇయ్యే?
రాజుగారు మామూలు కాదు.
ఏ ఎన్నాళ్ళకి వస్తాను కానీ ఓ ముద్ది.
సర్లే మామా, ఏనాడైనా ఏ రోజైనా పెట్టావు మామ నువ్వు?
ఏంది ఏందమ్మా
పప్పు చూడు పప్పు. సరే కాని మామా, ఎప్పుడైనా ఏనాడైనా నువ్వు పెట్టావా మామా? ఏందమ్మేనాడు?
ఏందమ్మా?
అదే మామ పప్పులో పూలే సంతగా నుంచి వచ్చా. ముత్యా ముత్యా ఇదిగో ఒక మూరని పెట్టించావంట మామ నువ్వు. ఇప్పుడు బాగా పెడతాడులే.
రేటు పెరుగున్నాయిలే.
పప్పు చూడు పప్పందము చూడు, పప్పు చూడు పప్పందము చూడు మొదలా నేను మునపట్ట వలనే లేనా మొదలా, నేను మునపట్ట వలనే లేనా.
పప్పు దోచి పందము దోచి పప్పులు ఉన్న పూలను దోచి మూట నే మునిపటి వలనే నేను ఓ మూట నే మునిపటి వలనే నేను.
ముక్కు చూడు ముక్కందము చూడు, ముక్కు చూడు ముక్కందము చూడు మొదలా, నేను మునపట్ట వలనే లేనా.
ముక్కు చూసి ముక్కందము దోచి ముక్కికి ఉన్న ముక్కరు దోచి ముక్కు దోచి ముక్కందము దోచి ముక్కుకు ఉన్న ముక్కరు దోచి ఓ మూట నే మునిపటి వలనే నేనే ఓ మూట నే మునిపటి వలనే నేనే.
చెయ్యి చూడు చెయ్యందము చూడు,
మూట నే మునుపటి వలనే నేను చెయ్యి దోచి చెయ్యందము దోచి చేతుకు ఉన్న గాజులు దోచి చెయ్యి దోచి చెయ్యందము దోచి చేతుకు ఉన్న గాజులు దోచి మూట నే మునుపటి వలనే నేను మూట నే మునుపటి వలనే నేను.
నడుము చూడు నడుమందము చూడు, నడుము చూడు నడుమందము చూడు, ఓ మగడా నే మునుపటి వలనే.
నడుము చూసి నడు మందము దోచి నడుము చూసి నడు మందము దోచి నడుముకు ఉన్న స్థానము దోచి మూట నే మునుపటి వలనే నేను మూట నే మునుపటి వలనే నేను.
కాలు చూడు కాలందము చూడు, కాలు చూడు కాలందము చూడు, మగడా నే మునుపటి వలనే.
కాలు దోచి కాలందము దోచి కాలు దోచి కాలందము దోచి మూట నే మునుపటి వలనే నేను మూట నే మునుపటి వలనే నేను.
అందమైన దానా చందమామలంటే దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతున్న జానా.
ఆహా.
అందమైన దానా చందమామలంటే దానా, అందమైన దానా చందమామలంటే దానా, నీ అందమంతా చూసి మాట్లాడే హైదరాబాద్లోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాద్లోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన చిలకలూరిలోన నాదే, చిలకలూరిలోన ఆ తీరంగడినాదే. ఆ తీయాలన్నీ తెచ్చి నీ ఒంటిగా జోటుకురావు అందమైన దాన. గాజువాకలోన ఆ గాజులంగడినాదే, గాజువాకలోన ఆ గాజులంగడినాదే. ఆ గాజులన్నీ తెచ్చి నీ చేతికి వేసుకురావు, ఆ గాజులన్నీ తెచ్చి నీ చేతికి వేసుకురావే అందమైన దాన. కర్నూలు జిల్లాలోన ఆ కాటు కంగడినాడే, కర్నూలు జిల్లాలో ఆ కాటు కంగడినాడే. ఆ కాటుకంతా తెచ్చి రావే, ఆ కాటుకంతా తెచ్చి నీ కళ్ళకు పెట్టుకురావే అందమైన దాన.
సరే కాని మామా,
గుంటూరు జిల్లా మర్చిపోయావా? గుంటూరు జిల్లా మర్చిపోయావా?
ఏంది ఏంది గుంటూరు యాదలేదా
గుంటూరు జిల్లా మిర్చి యార్డు పెట్టలుగా.
మామా? సరే కాని
అది అది సంగతి.
వాళ్ళు చూపులలోనా మామా నే సోలు
ఆ అబ్బా
భలే కుర్రవాడా హుషారైన వాడా నీ వాళ్ళు చూపులలోనా నే సోలు.
కంటి నా బుగ్గరమ్మన్నది మన కాయ కసి తీర నా బుగ్గరమ్మన్నది
ఆకలిస్తా.
తీర నీ అందాల ఈ ఏకాంత వేళ ముద్ద చేయునేలా గెలవాలి నువ్వు నేను. కక్కయ్య మామ ఏలాలి కాళ్ళు బిడియాలు మనకేలరా పంతాలు మానేసి పంతాలు బిడియాలు మనకేలరా పంతాలు మానేసి రాముందుకు నువ్వే కిలాడి రాజా, నేనే చలాకి రాణి, గెలవాలి నువ్వు నేను. కక్కయ్య మామ ఏలాలి.